ప్రకృతిలో కొలువైన ఎన్నో ఔషధపు మొక్కల గురించి ఎంతమందికి తెలుసు? ఆరోగ్యపరంగా అవి ఎంత మేలు చేస్తాయో? సౌందర్య పోషణ దగ్గర నుంచి దీర్ఘకాలిక రోగాలను నయం చేసే ఔషధ గుణాలు కలిగిన మొక్కలను సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన రణపాల మొక్క గురించి తెలుసుకుందామా? రణపాల అలంకరణ మొక్కగా భావిస్తున్నప్పటికీ నూట యాభై వ్యాధులను నయం చేయగల శక్తి రణపాల మొక్కకి ఉందని సాక్షాత్తు ఆయుర్వేద శాస్త్ర నిపుణులు స్పష్టం చేస్తూ ఉన్నారు. రణపాల ఆకులు మందంగా ఉంటాయి. ఆకు రుచి వగరుగా పులుపుగా ఉంటుంది. నేలలో ఒక ఆకును నాటితే మొక్కగా రూపాంతరం చెందుతుంది. చాలామంది ఇంటి ఆవరణలోనే సులభంగా రణపాల మొక్కను పెంచుకుంటూ ఉన్నారు. ఈ రణపాలలో anti bacterial, antiviral, anti microbial, anti fungal, anti హిస్టామైన్తో పాటు అనాఫిలాక్టిక్ గుణాలు అధికంగా ఉన్నాయి. రణపాల ప్రయోజనాల గురించి తెలుసుకుందామా? రణపాల ఆకు తినవచ్చు, కషాయం చేసి తాగనవచ్చు. అధిక రక్తపోటు నియంత్రణలోకి వస్తుంది. డయాబెటీస్ని క్రమబద్ధీకరిస్తుంది. కిడ్నీ సమస్యలను పరిష్కరిస్తుంది. కిడ్నీ స్టోన్లు ఉన్నవారికి మేలు చేస్తుంది. ఈ ఆకులను తింటే రక్తంలోని క్రియాటిన్ లెవెల్స్ను తగ్గిస్తుంది. జీర్ణాశయంలోని అల్సర్లను, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. రణపాల ఆకులను వేడి చేసి గాయాలపై పెడితే గాయాలు త్వరగా నయమవుతాయి. అలాగే ఆకులను నూరి దాన్ని తలపై పట్టులా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. రోజు రణపాల ఆకులను తింటూ ఉంటే జుట్టు రాలటం తగ్గుతుంది. అంతేకాదు, తెల్ల వెంట్రుకలు రావటం కూడా ఆగిపోతుంది. రణపాల ఆకులు యాంటీపైరటిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకే జలుబు, దగ్గు, విరోచనాలను నయం చేస్తుంది. మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వచ్చిన వారు తీసుకుంటే ప్రయోజనకరంగా ఉంటుంది. రణపాల ఆకులను తినడం వల్ల హై బీపీ తగ్గుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మూత్రంలో చీము, రక్తం వంటి సమస్యలు తగ్గిపోతాయి. కామెర్లతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం సమయాల్లో రణపాలు ఆకురసాన్ని తీసుకుంటే వ్యాధి నయమవుతుందని ఆయుర్వేద శాస్త్రం స్పష్టం చేస్తూ ఉంది. అవసరమైతే ఆయుర్వేద వైద్యుల సలహాతో రణపాలను సద్వినియోగం చేసుకోవచ్చు.
ఔషధ గుణాలు కలిగిన మరో మొక్క గురించి తెలుసుకునేందుకు మరలా కలుద్దామా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.